ఏంటి ఈ పాటల పోటీల్లో మోసం, ఎన్నో ఏళ్ళుగా నడుస్తున్న దాన్ని ఆ ప్రశస్తి అనే అమ్మాయి తన ఆవేదన వ్యక్తం చేయడం. అసలు ప్రతి దాంట్లోనే ఏవో ఒకటి లోపాలు లేకుండా నడిచే పరిస్థితి ఉండదా అండి?
ఒకటి మనుషులు ప్రయత్నాలు అన్నాక లోపాలు, అవి లోపాలు కాదు, ఇవి తప్పులు, అవమానాలు, కొన్ని అనారోగ్యకరమైన పద్ధతులు అమ్మాయి చెప్తుంది. ప్రస్త ఆమె పేరు ప్రవస్తి.
ప్రవస్తి
ఆమె నిజంగా ఆమె పాడినప్పుడు నేను చూసే, మా ఇంట్లో వాళ్ళు కూడా చూస్తుంటారు, ఎప్పుడు నేను పాడుతా తీయగా అప్పటి నుంచి అప్పుడప్పుడు వీళ్ళు మొత్తం చూడలేకపోయినా. బాలసుబ్రహ్మణ్యం పోస్ట్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వీటి నాణ్యతలో కానీ వీటి పద్ధతుల్లో కానీ తగ్గుదల వచ్చింది అనేది ఒకటి బాగా కనిపిస్తుంది.
అవును,
మోర్ కమర్షియలైజేషన్ కూడా. రామోజీరావు గారు, చనిపోయిన రామోజీరావు గారు మిగతా విషయాలు ఎలా ఉన్నా కానీ ఆ స్వరాభిషేకం కానీ ఆ పాడుతా తీయగా కానీ దాన్ని ఆయన ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ లాగా నాకు చెప్తుండేవాళ్ళు. బాలసుబ్రహ్మణ్యం గారు వేరే వాటి మీద ఎంత ఆసక్తి ఉంటే తప్ప రామోజీరావు ఎప్పుడు రిజర్వ్ చేసి ఉంటాడు, రోజుకు వస్తే ఇంత భారీ ఇది ఇస్తామని అట్లాంటిదని. వాళ్ళు చాలా ప్రెస్టేజియస్గా చేశారు. రెండోది పిల్లల్లో ఒక పాటల సంస్కృతి పెరగడానికి కూడా వాళ్ళు కారణమయ్యారు.
అవును,
తప్పకుండా తప్పకుండా వాళ్ళు చాలా అభినందనీయులు కంపారిటివ్గా.
చాలామంది సింగర్లు అయ్యారు కదా సార్.
అలాగే రచయితలు రావడం, వ్యాఖ్యానించడం, ఒక వాతావరణం వచ్చింది. అదే బాలు ఉండగానే చివరి రోజుల్లో ఒక విధంగా జ్ఞాపకాలు చెప్పడం, ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఈమె చెప్పేది ఏంటి అంటే వాళ్ళు ముందే ఒక మైండ్ సెట్తో బయాస్డ్గా ఉంటున్నారు. వచ్చిన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన పాటలు పాడడం, వాళ్ళు ప్రమోట్ చేయించుకోవాలనుకో వాళ్ళని చేసుకోవడం తప్ప మిగతా వాళ్ళని లేదు. మూడవది నిరుత్సాహపరుస్తున్నారు నిరుత్సాహపరుస్తున్నారు. నేను ఈ మధ్య కూడా ఎక్కడో ఎవరో యాక్టర్ చెప్తుంటే చూస్తున్నా, డైరెక్టర్లు తమను ప్రోత్సహించాలనుకుంటే ఎలా చేస్తారు, లేదంటే ఎలా చేస్తారు, చెయ్యి కానీ గాయకుడు రామకృష్ణ, వీళ్ళ గురించి కాదు నేను చెప్తుంది, గాయకుడు రామకృష్ణ గురించి. ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం మధ్యలో ఉన్న రామకృష్ణ ఆ పాడు ఆ పాడేవాళ్ళే ఇట్లా అనేవాళ్ళు మమ్మల్ని అని. నిజంగా ఈ అమ్మాయి వస్తే బాడీ షేమింగ్ చేశారు. అలాగే తనను వస్త్రధారణ సరిగ్గా లేదు, బట్టలు సరిగ్గా వేసుకోలేదని మాట్లాడారు. మూడవది ఒక గాయని అయితే, ఆ సీనియర్ గాయని అయితే అసలు ఎప్పుడూ నన్ను చిన్నబుచ్చడమే, నన్ను నొప్పించడమే, లేకపోతే నిరుత్సాహపరచడమే పనిగా పెట్టుకొని ఆమె పని చేశారు. కొన్ని సందర్భాల్లో కొందరు అనుచితంగా కూడా ప్రవర్తించారు. పైదాకా వచ్చిన తర్వాత ప్రత్యేకమైన తొలగింపులు, ప్రత్యేకమైన ప్రమోషన్లు ఎందుకు పెడతారో ఎవరికి తెలీదు. మొదట్లో బాగున్న వాళ్ళు కూడా రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇలా మారుతారంటే వాళ్ళు ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఇలాంటి ఆరోపణలన్నీ కూడా ఆమె చేశారు. తననే కాకుండా మీకు తెలుసు, నేను కూడా బా చూసేవాడిని. యా వేస్తారా?
లేదు సార్, చెప్పండి. అదే ఇమేజ్ సెవెన్.
యా యా ఆమె తననే కాకుండా తల్లి గారిని కూడా చిన్నపుచ్చే విధంగా మాట్లాడారంటే మనం ఎలా భావిస్తాం చెప్పండి. మామూలుగా వీళ్ళందరూ అండి అక్కడ మాట్లాడేటప్పుడు ఏదో వేటూరి సుందరరామమూర్తి గారు ఎలా రాసేవాళ్ళు, అప్పుడు చక్రవర్తి ఏం చేసేవాడు, ఇట్లాంటివన్నీ చెప్తుంటారు. చెప్పడంలో తప్పు ఉందని నేను అన్నాను, కానీ అసలు పాడిన పిల్లల కంటే అక్కడ జరిగే వేడుక కంటే వీళ్ళ జ్ఞాపకాలు, వీళ్ళ వీళ్ళవి నెమరేసుకోవడము, వీళ్ళు ఒకరినొకరు పొగుడుకోవటం, ఇది చాలా ఎక్కువైపోతున్న పరిస్థితి కూడా ఒకటి ఉండింది. సో ఏ విధంగా చూసినా ఇటు మానవీయ కోణంలో చూసినా కించపరచడం జరుగుతుందని, బాడీ షేమింగ్ జరుగుతుందని, మూడవది కుటుంబ సభ్యుల మీద కూడా వ్యాఖ్యానాలు చేస్తున్నారని, నాలుగవది గాయకులుగా కూడా తమను పైకి రాకుండా అడ్డుకుంటున్నారని. ఇంకొక ముఖ్యమైన విషయం, వెడ్డింగ్ షోలలో ఈమె పాడుతుందట. వెడ్డింగ్ షోలలో పాడకూడదు, ఇది చాలా తప్పని. అసలు అలా అయితే వీళ్ళు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారండి? వీళ్ళు సంగీత కళారాధనలో, లలిత కళారాధనలో కరిగే తొలి దివ్వెను నేను అని నారాయణ రెడ్డి గారు ఎప్పుడో పాట రాసినట్టుగా వీళ్ళు అలా కరగడానికే చేశారు.
<laughs> అవును.
నిజంగా పిల్లలు నేర్చుకున్నాక నైంటీ నైన్లో ఒకటి మాట్లాడాలనుకుంటారు, ఇంకో చోట పాడాలనుకుంటారు, ఇంకో చోట వెళ్ళాలనుకుంటారు, అంతే కదా.
అవును.
అంటే అనేక విధాలుగా ఈ వాతావరణం మే పైకి కనిపిస్తున్నంత ఆకర్షణీయంగా లేదండి. నాకు కూడా ఇటు మనకు ఛానల్స్తో కానీ లేదా గాయకులు వీళ్ళతో ఉన్న సంబంధాలను బట్టి కూడా చూసినప్పుడు తప్పకుండా శృతి మించిన జోక్యాలు, పెత్తనాలు, డబ్బు ప్రభావాలు ఇవన్నీ పనిచేస్తున్నాయని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అవును.
ఒక విధమైనటువంటి ఏదో పై తరగతులు ఎలిట్ ఎలిట్ లేదా అక్కడ కింగ్ మేకర్స్, కింగ్ మేకర్స్ లాగా సాంగ్ మేకర్స్, వీళ్ళు సాంగ్ మేకర్స్ ఎవరో ఉంటారు, వీళ్ళే చేస్తారు అన్నారు. కొంతమంది ఎప్పుడైనా వస్తారు పాపం, వాళ్ళు అమాయకంగా ఉత్సాహంగా, ఇవన్నీ పెద్ద పెద్ద వాళ్ళు కూడా అప్పటికప్పుడు ఉత్సాహంగా చూపిస్తారు.
అవును.
వెంటనే మీరు తదు తదుపరి ఆ రౌండ్ చూసి ఇట్లా వస్తుంది వర్మే అనుకుంటాం మనం, తర్వాత రౌండ్ మొత్తం మారిపోయి ఉంటుంది, మళ్ళీ మొదటి నుంచే వేరే వేరే మాట్లాడడం మొదలు పెడతారు.
అంటే రామోజీ గారు లేకపోవడం వల్ల అంటారా సార్, లేకపోతే ఎవరో ఒకరి చేతుల్లోకి వెళ్ళిందనా?
రామోజీరావు గారు అని కాదు, మీరు అన్నట్టుగా అన్ని రంగాల్లో కూడా ఆ ప్రమాణాలు అవి పాటించకపోవటం ఒకటి. రెండోది ఆ స్టాండర్డ్స్ ఆర్థికంగా ఎవరికి లోబడాల్సిన అవసరం లేకుండా ఉండటం.
అవును.
మూడవది సంగీతం మీద కూడా ప్రే ప్రధానంగా ప్రేమ ఉండాలి. ఇప్పుడు రామారావు గారు, ఎన్టీఆర్, నాగేశ్వరరావు కూడా రామారావు కొంచెం ఎక్కువ, ఆయన దర్శకుడు, నిర్మాత అన్నీ కాబట్టి వందల రకాల పాత్రలు వేశారు. ఇవన్నీ డబ్బు కోసమే వేసుంటారా?
అవును.
నిన్న నేను నటీమణి లక్ష్మి మాట్లాడుతుంటే వింటున్నా, అసలు ఆ గాంభీర్యం ఇవన్నీ చాలా వేరు. ఎందుకంటే ఆయన స్వచ్ఛమైన మనిషి,
అవును.
ఆయన కళ మీద ఒక తపన ఉంటే తప్ప లేకపోతే ఎందుకు చేస్తారు సార్? అది తగ్గిపోతున్నది ఇక్కడ. ఇప్పుడు సంగీత అభిరుచి తగ్గి సంపద అభిరుచి ఎప్పుడైతే మీకు పెరుగుతుందో, సంగీత అభిరుచి తగ్గి స్థానాలు కాపాడుకోవడానికి సంబంధించినటువంటి తాపత్రయం పెరుగుతుందో, అందరి పిల్లలు మన పిల్లలే, అందరూ ఎవరు వచ్చినా కానీ అనే ధోరణి ఎప్పుడైతే పోతుందో ఇట్లాంటివి వస్తాయి. నేను ఆ అమ్మాయి మాట్లాడినవి నూటికి నూరు రూపాయలు సరైనవని, ఆమె కూడా రాలేకపోయిన బాధలో కూడా మాట్లాడుండొచ్చు.
అవును.
బాధపడే హక్కు లేదా చిన్నపిల్లలకు? కొంతమంది అప్పుడే మొదలు పెట్టారు, నువ్వు నీ ప నీ హద్దులు తెలుసుకో, నువ్వు మరీ అతిగా అంచనా వేసుకుంటున్నావు. సార్ ప్రతివాడు అతిగానే అంచనా వేసుకుంటాడు సార్, తన తన ఎవడి కళల కోటకు మహారాజు వాడారా అని ఎవరిని వాడు అంచనా వేసుకోకపోతే ఎవడైనా ఏం సాధిస్తాడు సార్?
అవును.
ఇతరులను అవమానించకూడదు తప్ప నేను గట్టివాడిని, నేను గట్టి అమ్మాయిని, నేను చేస్తాను, నాకు చిన్నప్పటి నుంచి వచ్చు అని ఆ ప్రవస్త ఎవరు అనుకోకపోతే ఎలా చేస్తారు వాళ్ళు?
అవును.
అక్కడి దాకా ఎందుకు వస్తారు? కాబట్టి నేను అంటాను, ఆ అమ్మాయి మీద దాడి చేసి లేదా ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో రంధ్రాన్వేషణ చేసే బదులు ముఖ్యంగా సంగీత కళాకారులు, గాయకులు, సీనియర్లు సహృదయంతో వినండి, ఒక పెద్దరికంతో వినండి, మనసుతో వినండి.
అవును.
ఇది కేవలం ఒక ప్రవస్తికి సంబంధించిన అంశం కాదు. మిమ్మల్ని చూసి ఉత్తేజపడి, మిమ్మల్ని చూసి నేర్చుకొని, మీ మీకు పాదాభివందనాలు చేసి, ఏకలవ్యుడు కదా ద్రోణాచార్యుడి దగ్గర విలువిద్యలో నేర్చుకొని భారతం మొత్తాన్ని మలుపు తిప్పినట్టుగా వస్తున్న వాళ్ళను నిండు మనసుతో ద్రోణాచార్యుడిలాగా చేయకండి.
అవును.
అది అదొకటి నేను కోరుతాను. అది ఒక పెండియాల పేరు బాలసుబ్రహ్మణ్యం అని చివరి వరకు చెప్పాడన్నా ఇంకోటి చెప్పారు.
అవును.
నాకు ఒకసారి రామకృష్ణ ఏదో ఎడ్లబాడులో పాటల పోటీకి వచ్చారు, ఆ ఇద్దరం కూర్చున్నాం అన్నారనమాట. ఆయనే బాధపడుతున్నాడు, పరిశ్రమ సార్ ఇక్కడ, అయినా నేనంత బాధపడట్లేదు సార్, నాతో పాడించుకోలేకపోతున్నందుకు అని అనిపి అన్నాడు. నేను చెప్తుంది ఏంటంటే వర్మ, వంద రకాల గొంతులు మావ చెట్టు అంటాడే వంద పువ్వులు వికసించనివ్వండి అని, వంద గొంతులు.
సరే.
మనకేంటంటే ఎంతసేపటికి ఇలాగే ఉండాలని ఏం కాదండి. పిబి శ్రీనివాస్ గొంతులో ఒక మాధుర్యం ఉంది, బాలసుబ్రహ్మణ్యం గొంతులో, రామకృష్ణ గొంతులో, మోహన్ రాజు గొంతులో, సుశీల గారి గొంతులో, జానకి గొంతులో, చిత్ర గొంతులో, ఎవరి గొంతులో ఉండే మాధుర్యం వాళ్ళకు ఉంది.
జేసుదాసు.
దేశదాసు ఆకాశ దేశాన ఆషాఢం మనం ఊహించలేం కదా.
హ్మ్. అవును.
స్వరరాగ గంగా ప్రవాహం అంటే ఈ స్వరరాగ గంగా ప్రవాహంలో అభిషేకించండి, కానీ సంకుచితమైనటువంటి వ్యవహారాలతో దీన్ని కేవలం సంగీతం షోలను మిగిలిన షోల్లాగా చేయకండి.
సరే. చేయకండి. ఎస్.
వాళ్ళని ఏడిపించటం, వాళ్ళ సెంటిమెంట్లు పెట్టడం, మనకు నచ్చితేనేమో కుళ్ళు జోకులు వేసినా కానీ మనం ఆనందించిన కుళ్ళు జోకులు కూడా వేస్తుంటారు చాలాసార్లు. అసలు సంగీత వేదిక మీద ఆ కుళ్ళు జోకులకు ఎలా అవకాశం వస్తుందో నాకు ఎప్పుడూ అర్థం కాదు వాస్తవంగా.
అవును.
రెండవది పాడడం, వీళ్ళే పాడడం, వీళ్ళే డ్యాన్స్ చేయడం, ఎంకరేజ్ వాళ్ళని ప్రోత్సహించండి. మీరు ఆల్రెడీ వృక్షాలు, కాబట్టి ఆ అమ్మాయి ఒకరైనా నేను అంటుంది ఏంటంటే ఆమె చెప్పిన దాంట్లో ఒక కొన్ని హెచ్చు తగ్గులు లేదా ఉండొచ్చు, తరతమ తేడాలు, కానీ ఆ ఆర్తి
అవును. అవును.
ఆ ఆర్తి చాలా వేల మంది గాయకులది, బాల ప్రవర్ధమాన యువ కళాకారులది. కాబట్టి దానికి స్పందించండి. పరిశ్రమ తరఫున కూడా ఎవరైనా భరోసా ఇవ్వండి, అమ్మ నువ్వు మాట్లాడింది మాకేం కోపం లేదమ్మా, మేము దిద్దుకుంటాము అని చెప్పండి.
సార్.
అది ఎస్పి చరణ్ కూడా చెప్పొచ్చు ఆయనది కాబట్టి, లేదా కీరవాణి, చంద్రబోసు, సునీత గారు చాలా పేర్లు చెప్పింది ఆవిడ.
అవును.
వాళ్ళందరూ ఆధ్వర్యంలో తీసుకుంటే చాలా బాగుంటుంది.
సరే. సరే.
మనకు కూడా వాళ్ళంటే గౌరవం అండి, వేరే వేరే ఏం లేదు.
ఆ! అవునవును. అవును.
కానీ నేను ఒక ఆవేదన, ఒక సెకండ్ సైడ్ చెప్తున్నా. ఆ తల్లిదండ్రులు, పిల్లలు కెమెరాల ముందు కూర్చునే వాళ్లకు, స్టూడియోలకు ఆకర్షణలుగా ఉన్న వాళ్ళకి అది తెలియకపోవచ్చు సార్.
అవును. ఇప్పటివరకు ప్రశాంతంగా పాటలు వినే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వేరే ఆలోచనలు వస్తుంటాయి. ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ చూస్తుంటే, ఆహా! ఇది అది కాదు కదా! ఇదట కదా!
సార్ ఇప్పుడు ప్రజలు ఎప్పుడు అమాయకులు కాదు వర్మగారు.
ఇలాట కదా! హ్మ్.
ఇదివరకు కూడా ఆయన మరీ బోర్ కొడుతున్నాడు, ఇది ఓవర్ అయింది, లేకపోతే ఇది మరీ అని అనుకోవడము, ఇది కొంచెం అంత స- సభ్యంగా లేదు.
అవును. <chuckles>
ఇప్పుడు లేకపోతే ఆమె ఇప్పుడు సినిమాలో ఆయన ఎవరో ఆ, చేశాడంటే వేరే విషయం, కానీ ఈ పా ఈ చిన్నపిల్లలు లేకపోతే అప్పుడప్పుడు యువకులు యువత యువతులో వాళ్ళు బొడ్డు కింద చీర కట్టుకున్నారా లేదా ఇవన్నీ మాట్లాడటం అవసరమా అండి? ఆమె ఎంత బాధపడకపోతే చెప్పదు కదా.
అవును.
ఇంకోటి కూడా చెప్పింది అయితే ఆమె, నేను ఇంతటితో మానేస్తున్నాను అని. సరే, ఆమె మానేస్తే పరిశ్రమకి ఏమి రాదు, కానీ ఆమెను కూడా మానకుండా పాడించండి, ఒక మంచి ఆదర్శం నెలకొల్పండి. మేము ఎవ- విమర్శ కూడా తీసుకుంటాము. సంగీతం అనేదండి పురాణాలు వే- వీటిలో ఉన్న దీని ప్రకారం వేదాలు పుణ్యాలు చాలా వాటి వల్ల కలిగేంత ఫలితము ఒక సంగీతం వల్ల కలుగుతుందని విశ్వనాథ్ గారు, ఇది శృతి, అది శృతిలయలు కాదు, అంతకుముందు ఇంకో సినిమా వచ్చింది కదా శృతిలయలే, శృతిలయలు అప్పుడు చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఆయన ఆయన స్టైల్ వేరు కదా, శంకరాభరణం. కాబట్టి దా ఆ ఉదాత్తత పాట అందరినీ కలుపుతుంది సార్.
అవును.
పాట నవ్విస్తుంది, ఏడిపిస్తుంది, ఉత్సాహపరుస్తుంది, ఉద్వేగాన్ని ఇస్తుంది, ఊపేస్తుంది.
అవును.
ఇలాంటి బాధాకరమైన సన్నివేశం మారాలనే కోరుకుంటాను నేను మటుకు. అయితే షోస్ కొనసాగాలి బ్రహ్మాండంగా.
అవును.
ఇంకోటి స్ట్రీట్ షోస్ చేసేవాళ్ళు ఉంటారు, వెడ్డింగ్ షోస్ చేసేవాళ్ళు ఉంటారు, పిల్లలు వస్తే పాడుకుంటారు. అయ్యి దీనికి ఏముంది, మీరెవరు గీతలు గీయడానికి? మీరు చేసేవన్నీ నూటికి నూరు పాళ్ళు సరే, ఇవి ఎవరు లెక్కలు చెప్పండి. యా
వెడ్డింగ్ షోలో పాటలాడితే తప్పులేదు. అమెరికా ఎళ్లి పాటలాడ పాడవచ్చా?
ఆ, అమెరికా వెళ్ళి, ఉదాహరణకు అమెరికా వెళ్ళి వీణ వాయించి వాడతారు అది.
ఆ! <laughs>
అందుకని దానికి ఏముంది సార్, తప్పేముంది దాంట్లో?
సరే.
సంగీతం అసలు కళలు అనేవి విశ్వజనీనమైనవండి.
సరే.
కళలు విశ్వజనీనమైనవి. వాటిని ఫలానా వాళ్ళే బాగుంటారు, ఫలానా వాళ్ళు బాగుంటారు, ఫలానా సామాజిక తరగతి, ఫలానా కొలబద్దలు, ఏ విధమైన సంకుచితమైన గీతలు గీయడానికి ఎవ్వరికీ అర్హత లేదు. అందుకని సంగీత సాహిత్యం సరస్వతి స్తనద్వయం అని అమ్మలాగా పాలు అవి
సార్. అవును.
అమృతతుల్యమైనటువంటి క్షీరం లాంటిది సంగీతమైన సాహిత్యమైన, అలా చూడాలంతే.
సార్ సార్ ఎన్నికల సంఘంపై అమెరికాలో రాహుల్ ఫైర్.
యా అవును, రాహుల్ గాంధీ అమెరికాలో పర్యటిస్తున్నారు, కొన్ని సంచలనాలు కూడా కలిగిస్తుంటాడు కదా ఆయన.
హ్మ్.
ఎన్నికల సంఘం భారతదేశంలో బాగాలేదు. ఒకటి వర్మ, మీరు చూస్తారు కదా, ఓ ఫిలిప్పైన్స్లో ఎన్నికల